ఒక సాయంత్రం ఒక అనాథ అయిన ఒక చిన్న పాప వీధి మూలలో నిలబడి ఉంది. డబ్బు అయినా ఆహారమైన ప్రజలు జాలితో ఇస్తారేమోనని అడుక్కుంటూ ఉంది. ఆ పాప చిరిగిన బట్టలు వేసుకుంది. జుట్టు చిందరవందరగా చాలా మురికిగా ఉంది. ఒక ధనవంతుడు ఆ పాప వైపు చూసి చూడనట్టు పక్కనే నడుస్తూ వెళ్తున్నాడు. ఆ పాప సార్ సార్ హెల్ప్ చేయండి సార్ అని పిలిచినా వెళ్ళిపోయాడు. అతడు తన సౌకర్యవంతమైన ఇంటికి చేరుకున్నప్పుడు తన కుటుంబాన్ని చూసి సంతోషిస్తూ కుటుంబంతో కలిసి చాలా ఖరీదైన డైనింగ్ టేబుల్ వద్ద భోజనానికై కలిసి కూర్చున్నాడు. అతని ఆలోచనలు చిన్న పాప వైపు వెళ్ళాయి. భోజనం చేయలేకపోయాడు. ప్రజలు అలాంటి పరిస్థితుల్లో జీవించడానికి అనుమతించినందుకు అతను దేవునిపై కోపంగా ఉన్నాడు. అతను దేవుని నిందించాడు. ఇలా జరగటానికి మీరు ఎలా అనుమతిస్తారు? ఈ చిన్న అమ్మాయికి సహాయం చేయడానికి మీరు ఎందుకు ఏమీ చేయడం లేదు అని దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవుడు అతనికి సమాధానం చెప్తున్నాడు. నేను ఇప్పటికే చేశాను. దీనులకు అనాథులకు అండగా ఉండేందుకే కదా నేను నిన్ను సృష్టించాను అన్నాడు. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటో తెలుసా? సంపాదనే సంతోషం అనుకోకుండా సహృదయంతో మనకున్న దాంట్లో దీనులకు సహాయం చేస్తే వచ్చే ఆనందం అనంతం. దేవుని వాక్యం ఈ విధంగా చెబుతుంది. సామెతలు పంతొమ్మిది పదిహేడులో బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును.